newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఎల్.ఎన్.పేట మండలంలో వరుసగా నాలుగో విడత ysr aasra కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు రెడ్డి శాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ ఎల్.ఎన్.పేట మండలం పరిధిలో ఐదు వందల తొంభై ఐదు ఎస్హెచ్జి గ్రూపులకు సంబంధించిన ఆరు వేల రెండు వందల తొంభై రెండు మంది డ్వాక్రా మహిళలకు నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఆర్థిక సహాయ లబ్ధి చేకూరిందని ప్రసంగించారు. అనంతరం రెడ్డి శాంతి డ్వాక్రా మహిళలతో కలిసి ముఖ్యమంత్రి ys jagan mohan reddy చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
మనకి నీతిగా, నిజాయితీగా, అభిమానంగా, ప్రేమగా జగనన్న శ్రీరామచంద్రుల్లా ఒక శ్రీరామ రాజ్యాన్ని స్థాపించారు. ఇక్కడ మనం ఎవ్వరు ఏ సర్పంచ్ దగ్గర కానీ, ఏ ఎంపీటీసీ దగ్గర కానీ, ఏ జడ్పీటీసీ దగ్గర కానీ, ఏ ఎంపీపీ దగ్గర కానీ, ఏ ఎమ్మెల్యే దగ్గర కానీ, ఎంపీపీ దగ్గర, ఎంపీ దగ్గర కానీ ఎక్కడ కూడా తలదించాల్సిన అవసరం లేదు. ఏ అధికారి దగ్గర కూడా అమ్మ దేవి అని అడగవలసినటువంటి మరి ఆకాంక్ష లేదు. మనకి న్యాయం, ధర్మం మన జగనన్నే మళ్ళీ మళ్ళీ జగనన్నే తీసుకురావాలి. అన్ని విధాలుగా మనకి ఈరోజు ఆశ్రయిస్తూ ఇంకొక వారంలోనే మళ్ళీ జగనన్న చేదోడు కార్యక్రమం మళ్ళీ మన అక్క చెల్లెలకే ఇస్తున్నారు. ఈబీసీ నా ఒరియా మాట్లాడే అక్క చెల్లెలందరికీ మళ్ళీ ఈబీసీ మళ్ళీ వస్తుంది. మరి ఇవన్నీ కూడా ఎలా ఎలా సాధ్యం? ఎందుకు సాధ్యం? ఎవరి కోసం సాధ్యం? మనం బాగుండాలని జగనన్నకు ఒక తపన, తాపత్రయం, ఆరాటం. అది చూసే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వణికిపోతున్నారు. అవునా కాదా? మరి అలాంటి వాళ్ళు మళ్ళీ మనం రాణిస్తామని అడుగుతున్నాను. మన పొలి మేడలోకి రానివ్వకూడదు అంటే మహా విద్యావంతులు చేయాలి, ప్రపంచ స్థాయిలో మన బిడ్డలు వెళ్ళాలని సరస్వతీదేవిని స్థాపించిన మన జగనన్నకు మళ్ళీ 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 ముఖ్యమంత్రి చేయాలని మరొకసారి మీ అందరిని కూడా కోరుతున్నాను. ఆడబిడ్డల కోసం ఎవరు ఆలోచించరు, పేదవాళ్ళ కోసం ఎవరు ఆలోచించరు. ఎందుకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? రైతులకు రుణమాఫీ అన్నారు, మహిళలకు అన్ని రకాలు మీ ఇంట్లోకి బంగారం వస్తుంది, మీ ఇంటికి అన్ని ఫ్రీగా వస్తాయి, మీ పిల్లలకి ల్యాప్టాప్లు వస్తాయి, అన్ని మీ డ్వాక్రా మాఫీ వస్తుంది అన్నారు. రోజు మనకి బ్యాంకులో వాళ్ళు వచ్చి అపరాధ వడ్డీ అని, చక్ర వడ్డీ అని మన ఇంటికి కాగితాలు అంటించసరికి అయిపోయింది. ఒక్క రూపాయి మాఫీ చేశారా చంద్రబాబు నాయుడు అని మీకు అడుగుతున్నాను. ఒక్క రోజైనా మూడు వేల రూపాయలు పెన్షన్ మన ఇంటికి పంపించాడు చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాను. ఒక్కనాడన్నా అమ్మఒడి అనే పథకాన్ని ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఒక్కనాడైనా ysr aasra అనే పథకాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చాడని అడుగుతున్నాను. సున్నా వడ్డీ పథకం రైతులకి, మహిళలకి ఒక్కనాడైనా చంద్రబాబు నాయుడు ఇచ్చాడని అడుగుతున్నాను. నలభై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాను, మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యానని చెప్పుకోవడమే కానీ ఒక్కసారన్నా వైఎస్ఆర్ చేయూత అనే పథకం చంద్రబాబు నాయుడు ఇచ్చాడని అడుగుతున్నాను.